తల్లి బిడ్డనే ఎత్తుకున్నదమ్మా. రామవే రాఘవ రామ. కొడుకా సూర్య రాజా బిడ్డనైనా ఎత్తుకొని బిడ్డనైనా కొడుకులున్నా వేడిగచ్చే కొడుకు ఉన్నా బిడ్డని ఎత్తుకొని ఏడ్చుకుంటా ఆగో అటువంటి అయ్యో చిన్న కొడుకు వేడిగా అవ్వా నా పెద్ద కొడుకు రానన్నాడాట నా చిన్న కొడుకు దగ్గరకు పోయి చెప్పుతాను ఏడ్చుకుంటా బిడ్డను అడ్డ వాప వేసుకొని ఆగో చిన్న కొడుకు వేడిగా చిన్నమ్మా.
పడితే పెద్దోళ్ళు.
అయ్యయ్యో నా కొడుక దయగల్లా నా కొడుక తండ్రి చచ్చిపోయినాడు. రామ రాఘవ రామ. కొడుకా నిన్ను కన్న నీ తండ్రి మరణం అయిపోయిండు కొడుకు, మీ అన్న రానన్నాడు రా నాయనా. నువ్వు చిన్న కొడుకవు కొడుక, నీ చెల్లె పుట్టింది, నీ తోడ పుట్టిన చెల్లెను కన్నా నువ్వు తండ్రి దగ్గరికి వచ్చి నీ తండ్రికి తలకు రాయి వేడు నువ్వు రారా కొడుక, నీ కాళ్ళు నేను మొక్కుతారా కాళ్ళు నేను తండ్రి దగ్గరికి వచ్చి నీ తండ్రికి తలకు రాయి పెడదు రా కొడుక. కొడుక
ఏంద్రా బెల్లం కొట్టిన?
కొడుకా నేను కొడుకా మీ బాబు మరణమైపోయాడని పదే పదే సార్లు నీ కాళ్ళ మీద పడి కన్నీళ్ళు తీస్తా అంటే బెల్లం కొట్టిన రాయిలే కనుస్తాను, నీకు కనికరము నీకు లేదా నాయనా.
మా అవ్వ బల్బు చూడుర్రి, మా అవ్వ బల్బు చూడుర్రి ఎట్టున్నదో.
వారే నువ్వు నాశనం అయిపోతారు. అవ్వను బల్ప అంటావురా, నల్లగడ్డ పడతా నియాసం లంజ కొడుకు నువ్వు చద్రా.
ఎందుకురా ఎందుకురా?
నియాసం లంజ కొడుకు పాన్
నేను ఇప్పుడు ఏమన్నారా మా అవ్వని అని అన్ననా? మా అవ్వ బల్బు చూడుర్రి ఎట్టున్నదో.
అవ్వ బల్ప అనేటోడు ఉంటారా? నియాసం లంజ కొడుకు నువ్వు పానం ఉండగానే పోస్ట్ మార్టం చేయాలి.
ఎందుకురా?
లేకపోతే రెండు
పాన ఉండగా సచ్చినాక చేయాలి పోస్ట్ మార్టం, పాన ఉండగా చేస్తారా?
కాలు రెక్కలు కట్టి చేయాలి. ఏ లంజ కొడుకు ఈ మాట అనద్దు, అవ్వను అయ్యను.
ఓ గట్ల అంటానా? నాది తప్పు ఉంటే మీ చెప్తోడి కొట్టుర్రి, ఆ తండ్రి చచ్చిపోతే ఎవడు పట్టాలరా కుండ?
లేకపోతే రెండు పెద్దోడు. పెద్ద కొడుకు పట్టాలి.
పెద్దోడు పట్టాలి కుండ.
పెద్దోడు.
వాని దగ్గర పోయి కొడక రారా మీ నాయన చచ్చిపోయాడు, మీ నాయన కుండ పట్టాలి రారా అని వాడిని అడగాలి. నన్ను అంటానేమే వాని పాలకు వాడు పడతాడు. నువ్వు ఇప్పుడు చావు, నీకు నీ కుండ పడతా.
శివ శివ కొడుక,
నువ్వు ఇప్పుడు చావే లంజే, నువ్వు ఇప్పుడు చావే లంజే, నువ్వు ఇప్పుడు చస్తే నీకు కుండ పడతా.
ఓరు వారి,
నేను అయ్యకెందుకు కుండ పడతానే?
ఓరు వారి, అవ్వలంజ అంటావురా. ఈ చింతకుంట రామాయపల్లె నుంచి వెళ్ళి సీసీ రోడ్ పాయింట్ పోతా ఎవడన్నా పీడిస్తారా పాడుకావని.
వారి చిన్న కొడుకు అని ఒక్కొక్కరు లక్షలు లక్షలు సాటుకు ముళ్ళగట్టిస్తారు కొడుకులకు, చిన్న కొడుకులకు.
శివ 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 శివ.
ఎందుకంటే చిన్న కొడుకు అంటే తల్లికి ప్రేమ.
అయ్యకు సుతం ప్రేమే, తల్లికి ప్రేమే, అయ్యకు ప్రేమే చిన్న కొడుకు అంటే.
చిన్న కొడుకు అంటే నా చిన్న కొడుకు
వాడు ఇక్కడ చెప్పమంటే వాంది చెప్పుకున్నాడు ఇంటికాడి.
నా చిన్న కొడుకు అంటే ఆ 10కి 10 సంపాదించి నా చిన్న కొడుకు ఎట్లా బతుకులు, నా చిన్న కొడుకు ఎట్లా బతుకుతాడు అని 10కి 10 సంపాదించి ఏరువాడినాడు. ఓ 10,000, ఓ 20,000, ఓ 30,000, ఓ 50,000 కనీసానికి కొడక మరి నేను ఏర్వాడేసినావు, నువ్వు ఇట్లా బతుకురా అని ఏమైనా సాటుగా మా ఏమైనా ముల్లెగట్టి ఇచ్చిందా మా అవలంజే? నేను పడతానే, వాడే పడతాడు పో.
శివ శివ కొడుక,
నేను ఒక్కనే పుట్టినానే, వాడంతుకు నేను ఎందుకు పడతానే? నువ్వు ఇప్పుడు చావు, నీకు కుండ పడతా. నువ్వు చచ్చినాడు కుండ వచ్చేది అంతు నాది.
నాయన నీయాసంటోళ్ళు ఉండాలిరా కొడుకులు, నేర్చుకుంటారు, పేరు కత్తరు.
ఏంద్రా బిడ్డ మమ్మల్ని చూసే నేర్చుకుంటారు వీళ్ళందరూ. ఇట్లా బతకనే బతకపేరే ఉన్నది.
కొడుక, కన్న తల్లి లంజన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చిందిరా నాయనా? కొడుకా, లంజాను నువ్వు నన్ను అన్నావంటే నేను కన్న తల్లిని రా కొడుకు. లంజాని అనబుద్ధి అయిందా నీకు కొడుకా? నువ్వు రాకుండా రానంటానవు కొడుక, నేను సత్తే నాకు తలకొరాయి పెడతారన్నావు కొడుక, నా ముఖము చూడకున్న కొడుక, నీ తోడ పుట్టిన చెల్లె ఉన్నదిరా, నీ చెల్లె ముఖము చూసి కొడుకా, నీ చెల్లె ముఖము చూసి నీ తండ్రి దగ్గరికి వచ్చి దానం ఎందుకో, నీ చెల్లెలు నీ కాళ్ళ మీద వేస్తానా? తల్లి కన్న బిడ్డను తీసినాది తల్లి, కన్న కొడుకు కాళ్ళ మీద వేసే కొడుకా, నువ్వు నా ముఖము చూడకున్న నీ చెల్లె ముఖము చూసి రార కొడుకో, నీ చెల్లె ముఖము చూసిరా. ఇన్ని రోజులు కొడుక ఒగేతి గాడికి వెళ్ళి ఒగేత్తు, ఇన్ని రోజులు రాఖీ పండుగ నాడు మీరు మందు ముఖము చూసిర్రు కొడుక. కొడుక నీ చేతికి రాఖీని కట్టే నీ చెల్లె రా కొడుకు.
ఈ లంచ రాకెట్ కట్టన్నా నాకు, ఈ లంచ పుట్టింది బంగారం అసలు మా నాయన తెచ్చిండు. ఈ లంచ కట్టన్నా నాకు రాకెట్.
కట్టన్నా
పండుగ పండుగ నా పిల్లం కడతలేదా?
ఓయ్యా
ఓ పండుగ పండుగ నా పిల్లం అయ్యా నువ్వు అచ్చటోళ్ళ ముఖం చూడబడుతుంది, నువ్వు పోయేటోళ్ళ ముఖం చూడబడుతుంది అని 116 రూపాయలు కొంటపోయి 150 రూపాయలు కొంటే కొండి మంచిగా దగ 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 మెరిసే అరిసే ఎలుపు రాకెట్ తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఇక నొట్టికి బొట్టు పెట్టి రాకెట్ కడితే పిల్లవా నీ బాకెట్లో ఏరాన్నే, నువ్వు 150 రూపాయలు పెట్టి రాకెట్ తెచ్చి కట్టినావు పిల్లవా అన్న పానం ఆయన ఆదిరా.
ఎందుకో
ఏం చేసినావట?
ఏం చేసినావు అంటాను.
నడింట్లో తీసుకుపోయినా, నడింట్లో తీసుకుపోయి రెండు తలుపులు పెట్టి పిడాతు కాళ్ళ వినబడ్డా.
మాకేం చేసినావు?
ఏంద్ర ముండ కొడుక నా కాళ్ళు మొక్కుతాను అని అదంట.
ఓరి పిచ్చోడా, ఎక్కడన్నా పిల్లకాయలు మొక్కుతారా ఎవడన్నా?
ఓరి గాడిద కొడక, అవ్వయ్య కాళ్ళు మొక్కినోడు అడుగు పడతాడు, పిల్లం కాళ్ళు మొక్కినోడు పేరుకత్తాడు. ఏంద్ర పిచ్చి గాడిద కొడక నా కాళ్ళ వినబడతాను అని అది అన్నది. ఓ పిల్లవా నీ బాకెట్ల వేరాన్నే, నువ్వు నాకు రాకిడి కడితివి, నీ బాకెట్ల వేరాన్నే అవ్వ,
అవ్వా పిల్లాన్ని అవ్వ అని పిలువు.
పిల్లవాబా
నీ బాకెట్ల వేరాన్నే అవ్వ అదే నీకు దాని కాళ్ళ వినబడితే అదొక్కటే ఏడుతుంది.
నీ మీద పడి
ఓ నా మొగడు నన్ను అవ్వన్నాడు, నా మొగడు నన్ను అవ్వన్నాడు, ఓ అది ఒకటే ఏడుతుడు. ఏడు తీయరాదే, నువ్వు నన్ను నవ్వుతున్నావు, నేను నవ్వు తీయరాదే, నువ్వు రాకెట్ కట్టినావు, నేను నీ కాళ్ళ వినబడ్డా తప్పే ఉన్నదా అన్నా. గట్లా పైసనక పైసలు సంపాదించుకొని కుప్పేసుకున్నది కావాలి. ఈ రాకెట్ కడితే అట్టుకునే పోతా 5,000 10,000 ఇయ్యద్దా?
పోదు 5,000 రోడ్డు పోతుంది.
పోలని చెప్పు, ఆయన పడతాడు పో. నేను పడతానా అయ్యే చచ్చిపోతా.
శివ శివ కొడుక చంద్రసేన రాజా లంజే అని మరీ మరీ అంటాను కొడుక. నా కొడుకులు పేరుకు రావాలి, నా కొడుకులు బతకన్నాని మిమ్మల్ని కడుపులోన 9 నెలలు మోసి 10 నెలలు పక్కలేసుకొని ఎర్రటి
అంటే వీళ్ళందరూ ఎవరు కనలేదా? ఒక్కదానివే కన్నావా పిల్లలు?
రకుతాన్ని తెల్లటి సనవాలి వేసి మిమ్మల్ని పక్కలేసుకొని
వీళ్ళందరూ భూములు సంపాదించలే, జాగాలు సంపాదించలే, కొడుకులకు పెళ్లి చేయలే, వాళ్ళ ఏరు పోయలే, వాళ్ళందరూ గట్టిన మందికి దానం ఇచ్చిర్రా బతుకుబోర్రి అని మీరు అనుకున్నారా? అయ్యా మందికి ఇచ్చేటోళ్ళు మీ సిప్ప పట్టుకొని అడక తినాలి, మందో మంచిగా దున్నుకొని బతకాలి.
అవన్నీ వంతం కాదు కదా.
కొడుక నీకు పట్నం మీద ప్రజలు వాళ్ళు ఊరిడిచిపెట్టి వేరే రాజ్యం వలస వెళ్ళిపోయి బతుకుతానంటే ప్రజలతోటే ప్రభు, ప్రభుతోటే ప్రజలు, వాళ్ళు వేనాక మనం ఉండి ఎందుకని మన గన్య కురల భూములు జాగలుంటే మనిషికి ఒక ఎకరం సొప్పులు ఇచ్చిన మీకు చెరు 12 ఎకరాల భూమి ఇచ్చిండు మీ తండ్రి, మీకు ఏం లేకుండా చేసిండారా నాయనా.
అరే బాగా భూమి ఉంటే ఆట ఎకరం అమ్ముకుందాం, వాళ్ళ కిందానికి ఎందుకు ఇవ్వాలి, నేను కట్టం చేసుకుని ఎందుకు బతకాలి, ఆట ఎకరం అమ్ముకొని బతుకుతాం.
అంతే
ఇది ఆట ఎకరం అమ్ముకుంటే 12 ఏళ్ళకు ఒడిసినే ఒడిసే.
అంతే.
కేవలం 780 ఎకరాల భూమి అంటే సత్యదాకా అమ్ముకున్నవాడు ఒక భూమి.
ఏ బొచ్చ రైతు బంధే పాడు మనకు.
అదే
రైతు బంధు పైసల పాటు మనం మన భూమి పొలాలు.
అయ్యా 5 ఎకరాలు ఉన్న వాళ్ళకే పడతాయి అటు కాడికి అయ్యి. 10 ఎకరాల దాకా ఏమో చూస్తా అంటాడు కానీ 5 ఎకరాల వాళ్ళకే పడ్డాయి వరకు. ఇక 10 ఎకరాల వాళ్ళకి పడు లేదు.
కొడుకా లంజన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది నాన్న?
నేను రాను, నువ్వు ఎంత బతిలాడి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కినా నేను రానంటే రాను.
పదే పదే సార్లు అవ్వాని రాను రాను లంజే అని అన్ని అటువంటి చిన్న కొడుకన వరకు నేను పెద్ద కొడుకు దగ్గర పోతే ఇంకెన్ని మాటలు అంటాడో. ఇక నా బిడ్డని ఎత్తుకోని నా భర్త దగ్గరికి వెళ్ళిపోయి నా భర్తను నేనే దానం చేసుకుంటానన్నది. ఆ బిడ్డను వంట వాప ఎత్తుకొని భర్త సేవం కాడికి రావట్టనే అవ్వా. భర్త కాడికి
ఆ మంత్రి మళ్ళీ కళ్ళ చూసిండు. ఏడ్చుకుంటా భర్త శివన్ కాడికి వచ్చి ఆ భర్త వినవాడు ఓ అని వరతాడు. ఓ అని ఏ కొడుకు రాకపోయానని వరతాడు. ఏ కొడుకు రాకపోయానని వరతాంటే ఆ మంత్రి మళ్ళీ కళ్ళ చూసి, అవ్వా శకుంతలదేవి, నీకు ఏ కొడుకు రాలేదని వరతాను, మరి నేను ఒక్క మాట అడుగుతాను, నువ్వేమైనా తప్పు పట్టుకుంటావా తల్లి అని అడిగింది.
కొడుకా నేనేం తప్పు పట్టుకుంటున్నానా?
మరి అవ్వా ఊళ్ళో మనిషికి ఒక్క ఇద్దరాల మొగలకు ఎక్కువ ఎకరం భూమి ఇచ్చాడు, మేం భార్య భర్తలం మాకొక్క ఎకరం భూమి ఇచ్చాడు, నీకు ఏ కొడుకు ఆగో నీ భర్త కగ్గి పడతానన్నాడు. మరి నాకిచ్చిన ఎకరం భూమి మీది కాదా అమ్మా? మరగో చిన్నప్పటికి ఆడికెళ్ళి మీ రెక్కల బొక్కల మీదిలిన నువ్వు ఏమనుకోనంటే నీ భర్త కుండబట్టి నా భూమిలో దానము వేసుకుంటేనే ఓ తల్లి శకుంతల.
అప్పుడు సుంకర మల్లయ్య ఆ మాట పలికినప్పుడు ఆ తల్లి అన్నది, అయ్యో కొడుకా, నేను కడుపుతోడి అన్న కొడుకులేమో వాళ్ళు కరువు దయ్యాలయ్యరు, కులముతోటి పనలేదు, నువ్వు గుణమే కారణం అన్నారు కొడుక. నువ్వు కులము తక్కువనివైన మా కింద నువ్వు సుంకరి పని చేసేటోనివైన కొడుక, నీ గుణం ఎంత సక్కన, నీ గుణం ఎంత మిర్రరా కొడుక. రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి చేతు కొడుక, రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి చేతు. ఓ కొడుకా మల్లయ్య నీ కాళ్ళు మొక్కుదా కొడుకా, మా కడుపులో పుట్టాకున్నా కన్న కొడుకు లెక్క నువ్వు
కడుపులో పుట్టాకున్నా కన్న కొడుకు లెక్క నీవు,
కొడుకా, కన్న కొడుకు లెక్క నువ్వు అగ్గి పడతా నన్నవ కొడుకో,
కన్న కొడుకు లెక్క కొడుకు అగ్గి పడతా నన్నవ కొడుక,
అగ్గి పడతా నన్నవ కొడుక, బొంద తవ్వుతా నన్నవ కొడుక.
అగ్గి పడతా నన్నవ కొడుక, బొందల ఊద నన్నవ కొడుక.
ఓ తల్లి శకుంతలదేవి, ఓ తల్లి శకుంతలదేవి, ఆ రెండు రెక్కలు పట్టినాడా తల్లి నల్లా లేవనెత్తేనా అవ్వా మా కాళ్ళు మొక్కకు తల్లి, అవ్వా నీ కాళ్ళు మొక్కుతోల్లామే. మీ కింద జీతం ఉండి అవ్వా మీ ఉప్పు తిన్నాం, మీ పప్పు తిన్నాం, మీ ఎల్లకాలం మీ కింద జీతం ఉండి బతికే మాది తక్కువ జాతి అవ్వా, నువ్వు నా కాళ్ళు మొక్కుతావా అవ్వా? నీ ఇద్దరు కొడుకులు కాదంటే నేను కాదంటానే అవ్వా. ఆనాడు ఆ శకుంతలదేవి కాళ్ళు మొక్కి అవ్వా నీ ఇద్దరు కొడుకులు కాదంటే నేను కాదన్న, నా భూమిలో కాలేసుకుంటే నేనే కుండా వచ్చి ధర్మంగా దానం చేస్తా, నువ్వు పసివిల్ల తల్లివి పచ్చి పాలంతా ఇవాడికి 21 దినం వెళ్ళలే. అవ్వా నువ్వు ఏడవకి వెళ్తి పడకు, నేనున్నా అవ్వా, నువ్వు బాధపడకవ్వా. మేము కులానికే తక్కువ ఉన్నాం కానీ గుణానికి తక్కువ లేము. బాధపడకని కల్లా నీళ్లు తుడిచిండు కాదు నా మంత్రి మల్లయ్యరా. ఓ అమ్మా అంగిడిసి నడుము కట్టుకుని జీవిదారపుల్ల వంటపోయి ఆయన పాలకిచ్చిన ఎకురం భూమిలో ఓ గీడ రాజుకి ఇల్లు కట్టమని జీవిదారపుల్లో వదిలిపెట్టిండు. ఆనాడు జాంబూలు దిగట మదిగట చింత చెక్కలు సిరి గంధం శాగలు గంధం చెక్కలతోటి కాటం తయారు చేసిండు. రెండు పొడుగు కట్టెలు ఆరడ్డం కట్టెలు పట్టుకొని ఇంటికి చేరవచ్చింది. మొగ మీది బట్ట తీసినాడు. నీకు నిద్ర పట్టిందా? నువ్వు లేచి మాట్లాడు నాదా, మన బిడ్డ ఆటలేము చూసినావు, పాటలేము చూసినావు, నువ్వు వచ్చిందాడు మన కొడుకులు రాకపోయిరయ్యా, నా బాధలు ఎంత ఉన్నాయో, నా కష్టం ఎంత ఉన్నదో నాదా. ఓ నాదా, నిన్ను ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటే వేయండి కానీ నా బిడ్డ బాధలు ఎన్నున్నాయో, నా బాధలు ఎన్నున్నాయో నాదా అని. వాని కన్న తల్లి వరసాగుతున్నావమ్మా. ఓ అవ్వ అని వరుతంటే ఊళ్ళో ఉన్న ప్రజలు అన్నారు, అవ్వా నీ కొడుకులు లేకుంటే మేము లేవా తల్లి, నువ్వెందుకు బాధపడతావా, నువ్వు ఏడవకు వెళ్తే పడకు, నీ కొడుకులు వచ్చేదాకా నీ భార్య నీ భర్త సేవ ఆగుతుందా, నీకెన్ని కష్టాలు ఉన్నా మేము ఆదుకుంటాము అన్నారు. వెనుకున్న ముందు ఏముందో వెనక తిరిగిపోయిందని పేడలు పట్టుకొని మరొక కాటం కాడు కత్తి కాటం చుట్టూ మూడు వల్ల పుల్లు తిరిగి పనవడి పేడ దించిల్లు. మంత్రి మల్లయ్య కాక గంగస్థానానికి పోయి పచ్చి బాణాలు నీళ్ళు పట్టుకొచ్చే వరకు మరి రాజు తీసిండ్లు కాటంలో పెట్టిండ్లు, మిగిలిన కట్టెల మీద వేసిండ్లు. మంత్రి మల్లయ్య పత్తి బాణ నీళ్లు తెచ్చి కాష్టం చుట్టూ 3 వలపులు తిరిగి తలాపు బాండు ఎత్తేసి ఈ ఎడమ చేత కొరి పెడితే బరబర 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 కాటం మండవాటినమ్మా. ఆనాడు ఆ తల్లిని తీసుకొని పోయి పారే గంగ కాడి పోయి తడిపెడి తడిపెడి తానం పోతా ఉన్నది. అమ్మా ముసుకే పోతే రాలని మంది రాజు పెరిగిన తానం చేస్తాను. మరి కాడు పెడితేనేమో మనసుకో పుల్లు ఎత్తారట, మరి బొంద పెడితేనేమో మనసుకో పిరికెడు మట్టి వేసి అగో సన్నిల తానమే సాగుతానం అన్నారు. మరి ఎందుకు చేస్తారు ఇట్లా అంటే, మరొక మనిషికి ఒక్క పుల్లు వేసి మనిషికి బొంద పెట్టినా మనిషికి ఒక పిరికడు మట్టి వేసి అగో గంగ స్నానం చేస్తే 108 సార్లు గంగ తానం చేస్తే ఎంత పుణ్యం వస్తుంది. సచ్చిన మనిషిని దానం చేసి తానం చేస్తే అంత పుణ్యం వస్తుందట. ఆ ఊళ్ళో ఉన్న ప్రజవాళ్ళు కాదు నావా ఇక తానం చేసింది. తానం చేసి తల్లిని తీసుకొని దబ్బా దబ్బా పూలు పత్రి పట్టుకొని వస్తా అంటే ఇద్దరు కొడుకులు గప్పుడు అనుకున్నారు. మరి వీళ్ళు ఊళ్ళో తక్కువ, ఇద్దరు కొడుకుల వాళ్ళ మానం ఉన్నదా, వాళ్ళ సిగ్గున్నదా? ఇక మంత్రి మళ్ళీ వాడికి ఉన్న బుద్ధి వీళ్ళ కొడుకులకు లేదు, కోడళ్ళకు లేదు. ఇక మంత్రి మళ్ళీ వాడు కుండబట్టి దానం చేస్తాడు, వీళ్ళ పుట్ట పాడువాడ అని అందరు పోతారు కట్నం కాడికి. కొందరు ఇంటికాడ ఉన్న వాళ్ళు అందరూ వాళ్ళ ఇళ్ళ పోటీ పోయి తిట్టిళ్ళట. ఏది ఇద్దరు కొడుకుల వాళ్ళకి అప్పుడు ఇచ్చేది అనిపించింది. ముసలు ముసలు ముండలు వచ్చి మమ్మల్ని ఇంటికాడ తిడతారు, కానీ మా అవ్వరు మా ఇంటికి రానియం. ఇక చచ్చిపోయిన తండ్రి మా నాయన చచ్చిపోయాడు అని ఇద్దరు కొడుకులు మళ్ళీ ఒక్కటయి ఆ ఇంటికాడ ఇద్దరు కుర్చీలు వేసుకొని కూర్చున్నారట. చేసిన వాళ్ళందరూ కాదు ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారా? ఓ అమ్మా తల్లి నల్లా తీసుకొని ఇంటికి వస్తా ఉన్నారమ్మా. దబా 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 తల్లి ముందట ఊళ్ళో ఉన్న ప్రజలేకనమ్మా. అగ చూసిన మంత్రి మల్లయ్య తల్లి అటువంటి ఇంటి ముందర ఎరవచ్చే వరకు ఇద్దరు కొడుకులు కుర్చీలు వేసుకొని కూర్చున్నారు. ఇద్దరు కొడుకులు కుర్చీలు వేసుకొని కూర్చుని ఇంట్లోకి రానిత్తలేరాట.
తల్లి ఆ బిడ్డ ఎత్తుకొని ఇంటి ముందుకు వచ్చనమ్మా
బిడ్డనెత్తుకొని ఇంటి ముందు కథనమ్మ.
కొడుకులారా.
నాలుగే కోసేస్తా కొడుక అంటే, అది నాలుగే కోసేస్తా కొడుక అంటే సిగ్గు అనిపిస్తలేదు.
కొడుకు అనకు, కొడుకు అనకు, ఓ లంజ కొడుకాను.
కొడుకానక్ కొడుకానక్ లంజ కొడుక లంజ కొడుకానే
నిన్నే అనాలరా, నువ్వు కొడుకు కాకపోతే ఏమవుతావురా?
ఎందుకురా
అక్క అన్నాడు.
నేను బామార్దిని అవుతాను.
లేకపోతే
అయ్యో కొడుకా,
మంది కూడా చెడితే గట్టన అవుతారు. మేము చెడిపోవాలనే ఉన్నది వాళ్ళకి. కానీ
అయ్యా సూర్యసేన రాజా, ఏందయ్యా లోయిళ్ళ కత్త అంటాను?
నాకు తెలియదారా మా నాయన ఎట్లా చచ్చిపోయింది అనుకుంటారా? మేం కుండ పట్టలే మా అయ్య చచ్చిపోతే. నువ్వు ఎందుకు కుండ పట్టావో మాకు తెలియదురా. నువ్వు మా అవ్వతోటి ఎప్పుడో మాట్లాడంగా ముచ్చట పెట్టంగా మా నాయన చూసిండు.
శివ శివ
నేను మాట్లాడంగా ముచ్చట పెట్టంగా చూసి నేను ఊళ్ళి ఊరే పేరు వేరు నా భార్య మంత్రి మళ్ళీ అంతటి మాట్లాడవక్కే వద్దే అని చెప్పు మా నాయన మనాదిలో పడి తెచ్చిండు. నువ్వు మా అవ్వను ఉంచుకున్నావురా లంజ కొడక,
శివ శివ, మీరు పుట్టక ముందు కొడుకులు లేకుండా కొడుకులు కాదుకున్నాడు, బిడ్డలు లేకున్నా బిడ్డ
నువ్వు మా అవ్వను ఉంచుకున్నావురా, నువ్వు గందుకే మా అయ్యనుకున్నావు వచ్చి దానం చేసినావు, ఇక ఎప్పటికీ నాకే అయిద్దని అదో ఏదో అంటారు నోట సాడా ఎవరు అంటారు మాటలు మంచిగా రాని.
లేదయ్యా
నువ్వు మా అవ్వను ఉంచుకున్నావురా.
లేదయ్యా, కొడుకులు లేకున్నా కొడుకులు దాదుకున్నాడు, బిడ్డలు లేకున్నా బిడ్డలు దాదుకున్నాడు. మీ తండ్రి నా తండ్రి లెక్క దానం చేసుకున్నానయ్యా, నాకు ఏ పాపం తెలియదు, నాకు తెలియదు అయ్యా.
తెలియదు తెలియదు ఏ పాపం లేదు. నీ కన్నోళ్ళకే లేని పట్టి నీకెక్కడిదిరా పట్టి?
అయ్యో
నువ్వేమనిరా?
నువ్వేమనిరా? మా కన్నోళ్ళకే లేని పట్టి నీకెక్కడిదిరా?
మా కులమేంది, నీ కులమేంది?
ఏడేళ్ళ ఎట్టి ప్రాణేళ్ళ కరవ వచ్చినప్పుడు మీ తండ్రి మనిషికి ఎకరం చొప్పున భూమి దానం చేసిండు. అదే భూమి లోపల 3 ముళ్ళ బొందోడు దానం చేసుకుని వస్తాను అయ్యా.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? ఇంటికి రాని అంట.
ఇంతకు రాయించినాక మీ తండ్రి
రాని అపో రాని లంజ కొడుకు నువ్వే తీసుకపో మా అవ్వను. మా అయ్యని దానం చేసి మా అవ్వని దానం మా అయ్యని దానం చేసిన లంజ కొడుకు మా అవ్వని నువ్వే తీసుకుపోయిగా,
11 తుల పండుగ చేస్తారు అయ్యా.
నువ్వే దాదుకోపోరా.
నువ్వే సాదుకోపోరా జాగ్రత్తగా.
కన్న తల్లి ముఖం కళ్ళ చూసిన అమ్మా, ఓ తల్లి శకుంతలదేవి, నీ కొడుకులు కాదన్న కానీ అవ్వ నా గుడిసె లోపల నిన్ను దాదుకుంటే నీ బిడ్డను దాదుకుంటే రా తల్లి అని కన్న తల్లిని తీసుకొని వస్తాడే. కన్న తల్లి శకుంతలదేవి కళ్ళ చూసింది, ఓ కొడుక మల్లయ్యా, నా కొడుకులు పాడువాడ కొడుక, నీ ఏమయ్యినేస్తా కొడుక, నీకు నాకు రక్త సంబంధం అంట కడతాను కొడుక. ఇదే ఊళ్ళో అచ్చగల తీరు పుచ్చగల తీరు నా బిడ్డను దాదుకుంటారా కొడుకు.
గర్వకడ పెట్టుకోపో.
కన్న తల్లి ఏనాడు ఆ తల్లి శకుంతలదేవి బిడ్డను ఎత్తుకొని సుంకరి మలయ గుడిసెకాడికి చేరవచ్చు.
కడుగు
అట్ల కొన్ని రోజులైతే రామ రామ, అట్ల కొన్ని రోజులైతే రామ రామ, మూడొద్దుల బిడ్డ పెడతాను సుంకరి మళ్ళీ 5 వద్దుల పక్షి పెడతాను, 9 వద్దుల చిన్న కర్మ చేస్తాను. ఓ తల్లి శకుంతలదేవి, నీ భర్త దానం చేసినోడు ధర్మం చేసినోడా అని 11 వద్దుల ఏనాడు సుంకర్ మల్లయ్య పండుగ చేస్తాడు.
అయ్యా అయ్యా కొమ్మరెడ్డి గారా, నీ గీతాలన్నా నాకు నీకు. అయితే ఆ సుంకరి మల్లయ్య ఆయన గుడిసెకాడ తీసుకొచ్చింది. ఆ గుడిసెకాడ తీసుకొచ్చి మరి ఆయన దగ్గర మరి సోడు అరసోడు బియ్యం ఉంటే 3 దుల్ల పక్షి పెట్టిండు. 3 దుల్ల పక్షి పెట్టిండు. 3 దుల్ల పక్షి పెట్టి మరి 5వ దుల్ల అరసోడు అని బియ్యం కొట్టపోయి పక్షి పెట్టిండు. మరి 9వ నాడు కూడా పక్షికి పెడతాను కాదు నావా మంత్రి మల్లయ్య కాదురా. ఓ అమ్మా. మరి ఇద్దరు కొడుకులు పిట్టకాడికి వచ్చిన వాళ్ళు లేరు, నాయన అని మొక్కిన వాళ్ళు లేరు. మరి తల్లి శకుంతలదేవి మంత్రి మల్లయ్య పోయి 3 దుల్లా 5 దుల్లా 9 దుల్లా పక్షి పెట్టిండు. మరి తెల్లారితే పెద్ద పండుగ. మరి మంత్రి మల్లయ్య అన్నాడు, అమ్మా 3 దుల్ల పండుగ అంటే చేసిన, 5 దుల్ల పండుగ అంటే చేసిన, 9 దుల్ల పండుగ అంటే చేసిన, కానీ 11 దుల్ల పండుగ అంటే నా వల్ల కాదు, నేను చెయ్యలేను. అమ్మా మీరెందుకు అంటే ఊళ్ళో ఉన్న ప్రజలకు మనిషికి ఎకరం చొప్పున, ఇద్దరాలు మొగలు ఉన్న వాళ్ళకి ఎకరం చొప్పున భూమి పాలు పెట్టారు. అమ్మా 11 రోజుల పండుగ అంటే మరి అన్నదాత పుణ్యమూర్తి నీ భర్త, నిన్ను బట్టి ఎవరెళ్ళగొట్టరవ్వా. నా భర్త పేరు మీద పండుగ ఎక్కడను కాదు మంత్రి మల్లయ్య ఇంటికాడ నా భర్త పండుగ పెద్ద పండుగ చేస్తా అన్నా. నా దగ్గర 10 లేవు 5 లేవు అయ్యా, ఎవరికి సోమతున్నంత వాళ్ళు 10 5 దానం వేయిల్లా అని మంత్రి మల్ల ఇంటికాడ చెయ్యడి పోరి నా భర్త పేరు వీనని కాదు నావా. నువ్వు కొంగుదానం అడక రాబోమన్నాడు.
అప్పుడు ఆ తల్లి చూడు అటువంటి శకుంతలదేవి ఆ బిడ్డను అడ్డవాప చేసుకొని బాధపడి కన్నీళ్లు తీసి, నేను సుంకరమల్ల ఇంటికాడ ఎవని బంగుళాలు, ఎవని భావంతులు, ఎవని కొడుకులు, ఎవని కోడళ్ళు, మరి ఎవని భావంతులు, అటువంటి ఎవని బంగుళాలు, ఎవని భావంతులు, మరి నా భర్త మనుండి భూమి మీద ఉన్న అన్ని రోజులు మాకు అటువంటి కొంతమంది మా కాశపడ్డోళ్ళు వల్ల నేను గల కాశపడే కాలం వచ్చనే. నా భర్తకు తలకొర పెట్టి ధర్మంగా దానం చేసుకోకున్నా గాని ఆ తండ్రి పేరు మీద పెద్ద పండుగ చేసుకోర్రి కొడుకులు అలాంటి నన్నింట్లోకి రానియ్యలేదు. కులాన సుంకరు మళ్ళా ఇంటి కాడ నేను నా బిడ్డను సాదుకుంటానా.
ఇళ్ళ కొన్న 5, 10, 20 అడికొచ్చిన భర్త పేరు వీణ నలుగురిని చేయగడిగిత్తనన్నది ఆ తల్లి. చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బాంధవులారా చూడండి జనులారా,
చూడండి జనులారా,
లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బాంధవులారా చూడండి జనులారా,
దానవేసే తల్లులారా, దానముంటే ఎయ్యారమ్మా, దానవేసే తల్లులారా,
దానమున్న తల్లులారా దానమున్న ఎయ్యరమ్మా దానమున్న తల్లులారా,
దానకర్త దాగబోదు, సూది ముల్లే ఆగబోదు, దానకర్త దాగబోదు.
ఆగబోదు తొలుగులే ఆగబోదు తనకరత
అరే సతవడ్డా నాటి గీత కడ్డవడ్డా అపవోదో సతవడ్డా నాటి గీత.
తప్పవాడు తటవాడ నాటికి
అరే రే ఎలా రాసిన రాత ఎడిసిన అపవోదో ఎలా రాసిన రాత.
ఎడిసిన తప్పబోదు, ఎలా రాసిన రాత.
నాకేమి రాత రాసింది దేవుడు. ఓ భగవంతా,
రామ రామ అయోధ్య పతి రామ రామ రామ
ఆహా వల్ల వల్లగా తల్లి వలపోతా ఉన్నానమ్మా, వల్ల వల్లగా తల్లి
వలపోతా ఉన్నదమ్మ వల వల్లగా తల్లి.
ఓరి కొడుకులారో కొడుకా మీరే ఎవటి నాకు ఈ బుచ్చ వెళ్ళగా తెచ్చరా కొడుకా అని ఆ తల్లి చూడు వల్ల వల్ల ఏడ్చుకుంటా ఊళ్ళో పోయి ఆ తల్లి కొంగు బుచ్చ అడుగుతున్నదాట. భగవంతా నా కొడుకులు రాకబాయి, నా యొక్క భర్తకు తల కుర్రాయి పెట్టకబాయి, నా యొక్క భర్తకు మాత్రం అనగా నేను 11 రోజు నాడు పండుగ చేసుకున్నాడు, నా చేతిలో రూపాయి బిల్ల లేకపోయినా తల్లి అటువంటి తిరుగుతున్నదాట. అమ్మా రామా నీవే రామ, అయోధ్య పతి రామ నీవే రామ.
అయోధ్య పతి రామ రామ రామ
అరే చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా,
ఎలా రాసిన రాత ఎడిసిన అపోలో, ఎలా రాసిన రాత
ఎదిన తప్పబోదు ఎనార రాత.
దేవుడు ఓ భగవంతా.
చూడండి జనులారా లోక బంధువులారా చూడండి జనులారా,
రాజుల ఇళ్ళల్లా పుట్టి బిచ్చగల్లా గతి వచ్చిన రాజుల ఇళ్ళల్లా పుట్టి
పుచ్చగల్ల గతి వచ్చిన రాజులా ఇళ్ళ
భగవంతా నేనేమి చెయ్యాలి, నేనెందుకు అన్నానుగా కన్న తల్లి చూసినవా? ఆ తల్లి శకుంతల దేవుళ్ళ కచ్చి మాత్రం అనగా నా భర్త పేరు మీద నేను పెద్ద పండుగ చేసుకుంటానికి ఆ తల్లి తిరుగుతున్నదాట.
ఆ ఊళ్ళో తిరుగుతా అంటే ఎవరికి బుద్ధి వచ్చినంత వాళ్ళు, ఎవరికి దోచినంత వాళ్ళు. అయ్యో రాజుల పుట్టి ఈయన ఇవాళ అడకపోయి ఆయన పండుగ చేసే కర్మ వచ్చే.
అరే
అయ్యో తల్లి అని ఎవరికి దోచినంత వాళ్ళు 10 5 సాయం ఎత్తాను. ఆ పైసలు పట్టుకొని మంత్రి మళ్ళీ చేతిలో పెట్టాను. ఉప్పుతోడు 9 పప్పుతోడు 10 కొనుక్కొచ్చి ఇక రాజు పేరు వీరగారు ఇక దినవారం పండుగ చేయమంటేనా రాజు పేరు విన దినవారం పండుగ పెద్ద పండుగ చేస్తాను. మరి పెద్ద పండుగ చేసినప్పుడు అచ్చేటోళ్ళు వస్తాను, పోయేటోళ్ళు పోతాను.
అరే
మరి ఎందుకు అంటే ఆ రాజు ఇంటికాడ పండుగ అయితేనో మరి అయినోళ్ళ ఇంటికాడ పండుగ అయితేనో అందరు పోతారు. ఏదో తల్లి చెప్పలేదు అని కూడా చెప్పింది. మంత్రి మళ్ళీ ఇంటికాడ చేయగడుగురు విద్య భర్త పేరున పెద్ద పండుగ చేస్తాను అన్నది. కానీ మరి మనం ఇచ్చిన పేదలే మరి అందరం పట్టుకు అందరం పోతే మరి మరి ఎవడిచ్చిండో ఎవడియ్యలేదు, ఎవరికేం పెడుతుందా తల్లి అని ఎవరు పోబుద్ది అయిన వాళ్ళు నలుగురు వచ్చి అటువంటి చేయగలుగుతాను. ఆనాడు ఒక మంత్రి మల్లయ్య ఇంటికాడ పెద్ద పండుగ చేసినాడు. మంత్రి మల్లయ్య అన్నాడు, అవ్వా నీ బిడ్డ పుట్టి 10 రోజులు అయింది, ఈ ఆడికి నీ భర్త చచ్చిపోయి 11 రోజులు, నీ బిడ్డ పుట్టి ఇప్పటికి 21 రోజులు, మరి మళ్ళా మళ్ళా పండుగ చేసేది కాదవ్వా, ఇదే పండుగ నీ బిడ్డ పేరు పెట్టు అన్నాడు.
అరే.
నాకు బిడ్డ పుట్టింది, నాకు అపం జరిగింది, బిడ్డ పేరు అపసూప సుందరంటరా.